ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరానికి మద్దతుగా పెదపూడి మండలం వేండ్ర గ్రామంలో అనపర్తి నియోజకవర్గ పరిశీలకులు మోక ఆనంద్ సాగర్, తెలుగు మహిళా అధ్యక్షురాలు జుత్తుక సూర్యకుమారి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు జుత్తుక సూర్యకుమారి మాట్లాడుతూ, జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత పట్టభద్రులందరిపై ఉందన్నారు. గత ఎనిమిది నెలలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓటు వేయాలని అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్లు ప్రతి ఒక్కరూ మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో అనపర్తి జనసేన సమన్వయకర్త రావాడ నాగు, కోసూరి శ్రీను, కోసూరి విజయ, ఆచంట వీరశంకర్, బద్దిరెడ్డి చిట్టిబాబు, బద్దిరెడ్డి చక్రధర్, తలాటం ప్రసాద్, నర్లా భాస్కర్ రావు, ఆచంట శ్రీనివాస్, వాసంశెట్టి సురేంద్ర మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్, దయచేసి మీ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా మా కూటమి అభ్యర్థిని రాజశేఖరం గారిని మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని శిరస్సు వంచి పాదాభివందనం చేసి పెట్టుకున్నాం. పాదాభివందనం చేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం. నమస్కారం. వీరండి మేడం గారు, మా వీ- వీరనారి ఝాన్సీ లక్ష్మి.
మీరు ఇటు అభ్యర్థి తరఫున ఎమ్మెల్సీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఎలక్షన్ జరుగుతుందండి. గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ చదివిన వాళ్ళు అందరికీ, అందులో మీ అమ్మాయిలు ఇద్దరికి రెండు ఓట్లు వచ్చాయండి. కూటమి అభ్యర్థి తరఫున పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేయడం జరుగుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ తరఫున మనం ఓటేసి.
అందరికీ నమస్కారం అండి. మన నాయకులు, మన గౌరవనీయులు శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మనకి ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ జరుగుతుందో దాన్ని ప్రచార నిమిత్తం ఇక్కడ కూటమి అభ్యర్థులందరూ కూడా హాజరయ్యి ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా అభ్యర్థించడం జరుగుతుంది. పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలని వాళ్ళని అభ్యర్థించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు తొమ్మిది నెలల కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని సంక్షోభంలో నెట్టిపోయారు. ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరి కళ్ళల్లో కూడా ఆనందమే ఉంది. ఎందుకంటే వచ్చిన వెంటనే కూడా రహదారులన్నీ ఎంతో చాలా బాగా వేయడం జరిగింది. అలాగే సంక్షేమం కూడా ఏదైతే పెన్షన్ పెంచి ఇవ్వడము, అలాగే గ్యాస్ సిలిండర్లు ఇవ్వడము, ఏదైతే మాట ఇచ్చారో అవన్నీ కూడా ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఉన్నారు. అలాగే కూటమి అభ్యర్థిని ఎవరైతే బలపరిచి ఇక్కడ పోటీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా కూటమి అభ్యర్థిని బలపరిచి మేము ఓటేసి గెలిపించుకుంటాము. కూటమి ప్రభుత్వం మా పిల్లల భవిష్యత్తుకి బాట వేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఓటు పేరాబత్తుల రాజశేఖరం గారికి ఓటు వేసి ఇక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అనపర్తి నియోజకవర్గం అంటే ఆంధ్ర రాష్ట్రంలో అనపర్తి నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేసి నాయకుడు మన రామకృష్ణారెడ్డి గారు, ఆయన పేరు నిలబెడతామని ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కూటమి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం వేండ్ర గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నాం. నేను, ఎంపీపీ గారు, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరం కలిసి డోర్ టు డోర్ తిరిగి ఆ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారిని మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నాం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, శరవేగంగా పెట్టుబడులు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడు నెలల్లో కూడా ఏడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి రప్పించింది. రోడ్లు వేసింది, అన్న క్యాంటీన్లు పెట్టింది, పింఛన్ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నారు, ఒకటో తారీఖున ఇస్తున్నారు. జీతాలు ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున ఇస్తున్నారు. మెగా డిఎస్సి రేపు జూన్ స్కూళ్ళు తెరిచే నాటికి ఆ టీచర్ పోస్టులు భర్తీ అవుతాయి. అదేవిధంగా రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెంది సస్యశ్యామలమై సుభిక్షమై రాష్ట్రం మళ్ళీ అన్నపూర్ణగా బిరుదు పొంది వర్ధిల్లాలి అంటే ఈ కూటమి ప్రభుత్వం మరొక పదిహేను ఏళ్ళు రాష్ట్రంలో ఉండాలి. అలా అలాంటి పరిస్థితి రావాలంటే పెద్దల సభలో ప్రతినిధులు కూడా ఈవేళ కూటమికి కావాలి. కాబట్టి పేరాబత్తుల రాజశేఖరం గారిని గెలిపించాలని ఎమ్మెల్యే గారు మా ప్రీతమ నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కూడా ఈ గ్రామం ఇచ్చేసాం. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు మమ్మల్ని ఇక్కడ పంపించారు. దయించి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో పోటీలో లేకపోయినా కూడా దొంగచాటుగా ఏదో ఒక అభ్యర్థికి డబ్బిచ్చి దొంగ దెబ్బ తీయాలని మద్దతు ఇచ్చి ప్రయత్నం కుటిల ప్రయత్నం కుట్ర చేస్తున్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి అనే విషవృక్షాన్ని ఈ రాష్ట్రంలో ఆనవాళ్లు కనపడకుండా, అవశేషాలు లేకుండా ఈ ఎన్నికల్లో కొట్టి పారేయాలని గ్రాడ్యుయేట్లందరినీ శిరస్సు వంచి పాదాభివందనం చేసి పెట్టుకుంటున్న.